ఏడు విజన్ డాక్యుమెంట్ కార్యక్రమంలో అధికారులందరి ముందు కూడా నాకు ఎన్ని బూతులైతే ఉన్నాయో ఆ ప్రతి బూత్ నుంచి కూడా ఒక కుటుంబాన్ని నేను ఎంచుకుని వాళ్ళందరికీ కూడా మంచి చేస్తాను అన్న సదుద్దేశంతో అది చెప్పడం అనేది జరిగింది. దీనికి మీరు ఎంత హేళనగా మాట్లాడారంటే, పదమూడు నెలల్లో ఆయన అవినీతి చేశారు కాబట్టి, అవినీతి సొమ్ము ఎక్కువైపోయింది కాబట్టి ఈ రకమైన సేవ చేస్తారనడం మంచితనమా, హుందాతనమా అని చెప్పి నేను అడుగుతున్నా. ఒకవేళ అవినీతి సొమ్ము గురించే కనుక మాట్లాడుకుంటే ఈ జిల్లాలో ఎవరి దగ్గర వేల కోట్లున్నాయో, అక్రమార్జన ద్వారా సంపాదించిన డబ్బులున్నాయో ఈ జిల్లా ప్రజలందరికీ తెలుసని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. కాబట్టి ఈ రకమైన మాటలు మీరు మార్చుకోండి, ఈ రకమైన మాటలు మీరు మాట్లాడకండి.